ఒక విలేజ్లో మా మమ్మీకి జాబ్ అక్కడ పడ్డదన్నమాట. ఒక ముసలామెకి టేక్ కేర్గా జాబ్ చేయడం. ఆ విలేజ్లో ఏంటంటే చాలా పల్లెటూర్లలో ఒక ఇంటికి ఇంకో ఇంటికి చాలా దూరం ఉంటుంది. ఇంకొకటి పొలాల దగ్గర ఉంటుంది ఆ ఇల్లులు. అయితే ఆ ముసలామెతోటే ఉంటుండే మమ్మీ. ఆమెను చూసుకుంటుంటే ఆమె నైట్గా ఆమె మంచం మీద పండుకుంటుండే, మా మమ్మీ కింద పండుకుంటుండే. అయితే ఒకరోజు ఏమవుతుందంటే ఎవరో నైట్ డోర్ కొడుతున్న సౌండ్ వినిపిస్తూ ఉండేది. మా మమ్మీ అనిపిస్తుంది, ఇక్కడ సరౌండింగ్స్లో ఎవ్వరు లేరు కదా, ఎవరు డోర్ కొడతారు, అయినా నేను ఒక్కదానేగా ఉన్నది, ఎవరు ఇట్లా కొడుతున్నారు అర్థం కాదు. ఆ నెక్స్ట్ డే కూడా అలానే అవుతుంది. మా మమ్మీకి ఫస్ట్ డే అట్లనే అయింది, కొత్తగా అనుకుంది, కొత్త ప్లేస్ కదా అలానే ఉంటుంది అనుకుంది. ఆ నెక్స్ట్ కూడా అలానే డోర్ కొడుతున్నారు, ఎవరబ్బా అని ఆలోచిస్తూ అట్లనే భయం భయంగా పండుకునేది అన్నమాట. అయితే మళ్ళీ నెక్స్ట్ ఆ థర్డ్ డే కూడా, అయితే ఆ థర్డ్ డే కూడా ఎవరో కొడుతుంటుంటే మా మమ్మీకి అర్థం కాక భయంతో అలానే చూస్తుంటే ఎవరో ఒక మనిషి ఒక దెయ్యం నల్లటి ఆకారంలో ఒక 6 అడుగుల హైట్లో ఆ ఇంట్లోకి ఇట్లా లోపలికి ఇట్లా రావడము, ఆ కూలర్లో వెళ్ళి అక్కడే ఒక కూలర్ ఉండే, ఆ కూలర్లోకి వెళ్ళిపోవడము. మా మమ్మీ అంతా చూస్తుంది, తన కళ్ళ ముంగట ఏం జరుగుతుంది ఏమవుతుంది నాకు ఆమెకు అర్థం కాలేదు అసలు. ఆ కూలర్లోంచి ఒకరు ఇట్లా చూడడము ఎంతో భయంకరమైన టైం. అసలుకి 1 అవుతుంది, ఎవరు వస్తారు, ఎవరిని పిలుస్తాము ఆ టైంలో, ఎవరు వస్తారు పక్కనే. ముసలామెను లేపుతుంటేమో ఆమెమో లేవదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది, ఏ దేవుడు వచ్చి నన్ను కాపాడతాడు, ఈ దెయ్యమేమో ఇలానే నన్ను చూస్తుంది, నాకు ఏం అర్థం కావట్లేదు, నేనేం కొత్త ఈ ఊరికి అని చాలా భయపడిపోయి. అప్పుడే అతను వాళ్ళ కొడుకులు అక్కడే దూరంగా ఉంటారు, ఫోన్ చేయమన్నారు మా మమ్మీకి. అయితే మా మమ్మీ ఫోన్ చేసింది, ఇక్కడ ఏమో అవుతుంది, డోర్ ఎవరో నాక్ చేస్తున్నారు ఈ టైంలో, నాకేమో భయం అవుతుంది, నాకు ఇక్కడ కొత్త కదా, మీరు ఒకసారి రండి అంటే వాళ్ళు ఇంటికి వచ్చి కొద్దిసేపు కూర్చొని మాట్లాడతారు. ఇక్కడ ఎవరు ఉండరమ్మా, ఈ టైంలో ఎవరు డోర్ కొట్టారు, మీకు కొత్త కదా ఇలా ఉందేమో, మీరేం భయపడకండి, భయపడాల్సిన పని ఏం లేదు, ఇక్కడ ఎవరు అబ్బాయిలు వచ్చి డోర్ కొట్టరు, అట్లనే అమ్మాయిలు కూడా ఎవరు దగ్గరలో లేరు, ఈ టైంకి వచ్చి ఎవరు డోర్ కొట్టరు, మీరు కొత్త కాబట్టి నిద్ర పట్టక అలా అనిపించిందేమో, ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయినాక నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లనే పక్కన వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే అసలుకి ఇలా ఎందుకు అవుతుందని వాళ్ళతో ఒకసారి మాట్లాడితే వాళ్ళు అన్నారు, ఆ ముసలామెకి ఒక కొడుకు ఉండే, ఆ కొడుకు చనిపోయిండు, ఆ చనిపోయిన వ్యక్తి అక్కడ ఆత్మగా తిరుగుతుండు. ఇంకా అందరము భయంతో 7కే డోర్ పెట్టేసుకుని పండుకుంటాం, ఎవరు డోర్ కొట్టినా తీయం ఆ టైంకి, చాలా భయం అవుతుంది, ఎందుకంటే అతని ఆత్మ ఎవరికి ఏమవుతుందో తెలియదు కాబట్టి.
మా మమ్మీ ఆలోచించుకొని వాళ్ళ మాటలు, అవును నేను ఇక్కడే ఉంటే నాకు ఇంకా ఇబ్బందిగా అవుతుంది, నా ఫ్యామిలీ నా కోసం వెయిట్ చేస్తారు, వాళ్ళకి నేను ఏం ఆన్సర్ చెప్పాలి, ఇలా ఇలా అవుతుంది కదా, నేను భయపడుతున్నా, నాకు ఇబ్బంది అవుతుంది, ఎందుకు ఉండడం అని చెప్పేసి ఆ ఓనర్ తోటి నేను ఇక్కడ వర్క్ చేయని చెప్పేసి మమ్మీ ఇంకా రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసింది. ఇది నిజంగా జరిగిన విషయం.